ఆసియా కప్ టోర్నీని ఘనంగా ప్రారంభించింది మన భారత జట్టు. అయితే పసికూన జట్టు అనేది, అంటే యుఏఈ అనేది పసికూన జట్టు అయినప్పటికీ కూడా చాలా చక్కగా ఎక్కడ ఏ రకంగా ఆడాలి, ఏ రకంగా వికెట్లు తీయాలి అనేది మన భారత జట్టు చాలా క్యాలిక్యులేటివ్గా ఆడుతూనే గెలుపును సాధించింది. అయితే మొదటి మ్యాచ్ని చాలా మంచిగా శుభారంభంతో ఆరంభించడంతో మన భారత జట్టు టీ20 కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ ఆనందంలో మునిగి తేలాడు. అంతేకాకుండా రాబోయే మ్యాచ్ ప్రణాళికలతో పాటుగా రోహిత్ శర్మ ఈ మ్యాచ్ అంటే ఈ ఆసియా కప్ మొదలయ్యే ముందు ఇచ్చిన సూచనలు ఏంటి, చెప్పిన మాట ఏంటి అనేది చెప్తూ కొద్దిగా ఎమోషనల్ అయ్యాడు. ఇంతకీ అసలు ఏం జరిగిందో చూద్దాం. విధ్వంసకర ఓపెనర్ అభిషేక్ శర్మ అలాగే గిల్ పైన ప్రశంసల వర్షం కురిపించడమే కాకుండా ఆసియా కప్లో భాగమైన తొలి రోజు మ్యాచ్లో భాగంగా రోహిత్ శర్మకి భారత జట్టుకి మధ్య జరిగిన కొన్ని మూమెంట్స్ని కూడా చెప్పుకుంటూ వచ్చాడు. అయితే 93 బంతులు మిగిలి ఉండంగానే లక్ష్యాన్ని ఛేదించడం భారత జట్టుకు ఒక అరుదైన గౌరవం అని చెప్పొచ్చు. ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన సూర్య ఏమన్నాడంటే, అభిషేక్ శర్మ అప్రోచ్ అనేది అద్భుతంగా ఉంది. పిచ్ ఎలా ఉందో మేము చూడాలనుకున్నాం, అందుకే టాస్ గెలవగానే బౌలింగ్ ఎంచుకున్నాం. రెండో ఇన్నింగ్స్లో కూడా వికెట్ అలానే ఉంది. మా కుర్రాళ్ళు సమిష్టి ప్రదర్శన కనపరిచారు. ఇక మైదానంలో మేము మంచి వైఖరితో పాటు శక్తితో ఆడాలనుకున్నాం, అదే మాకు లభించింది. ఈ మ్యాచ్ మొదలయ్యే ముందు రోహిత్ భయ్యా మాతో మాట్లాడటం జరిగింది. తను మా కెప్టెన్, మా మాజీ కెప్టెన్, కానీ ఇప్పటికీ మా అందరికీ తనే మా కెప్టెన్. ఎందుకనంటే తన ఒక లీడర్షిప్లోనే మేము చాలా ముందుకు ముందుకు నడుచుకుంటూ వెళ్ళాము. అయితే తను మాకు చెప్పిన మాట ఒకటే, ఈ ఆసియా కప్ 2025 T20 format భారత్దే అన్న మాట నేను వినాలి, ఈ నెలాఖరులో నేను శుభవార్త వినాలి అంటూ నాతో ఒక మాట అన్నారు. ఆ మాటకి నేను చాలా ఎమోషన్ అయ్యాను. ఎందుకనంటే అదొక ప్రైడ్. వాళ్ళు మిగిలించిన ఆ ఒక అద్భుతాన్ని, ఆ స్థాయిని మేము కూడా నిలబెట్టాలనుకుంటున్నాం. మా జట్టులో చాలామంది మంచి ఆటగాళ్ళు ఇటీవలే ఛాంపియన్స్ ట్రోఫీలో ఇక్కడ ఆడారు. పిచ్ బాగుంది, కానీ కాస్త నెమ్మదిగా ఉంది. స్పిన్నర్ల ప్రభావం ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు చాలా వేడిగా కూడా ఉంది. కుల్దీప్ చాలా బాగా బౌలింగ్ చేశాడు. హార్దిక్, శివం దుబే మంచి సహకారాన్ని అందించారు. అభిషేక్ శర్మ ప్రస్తుతం ఒక నెంబర్ 1 బ్యాటర్. అందుకు కారణం ఇదే. అతను తన విధ్వంసకర బ్యాటింగ్తో జట్టుకు ఒక టోన్ సెట్ చేస్తాడు. మేము 200 పరుగులు చేయాల్సి ఉన్నా, 50 పరుగుల లక్ష్యాన్ని ఛేదించాల్సి ఉన్నా అతని అప్రోచ్ మారదు. ఈరోజు తను అద్భుతంగా ఆడాడు. పాకిస్తాన్తో మ్యాచ్ కోసం మేమందరం కూడా చాలా కసిగా ఎదురు చూస్తున్నాం అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఇక T20 కెప్టెన్గా ఆసియా కప్ గెలిస్తే మాత్రం సూర్యకుమార్ యాదవ్కి ఇది ఒక చిరస్మరణీయమైన టోర్నమెంట్ అని చెప్పొచ్చు.